ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడైతే స్నోఫాల్ వీడియో స్నో పడుతుంది లైవ్లో చూపిద్దామని చెప్పి వీడియో రికార్డింగ్ చేసిన, లైవ్ ఆన్ చేసిన, కానీ ఎవరు రాలేదు. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చింది. వీడియో కింద అప్లోడ్ అయింది, కానీ కొన్ని ఇష్యూ టెక్నికల్ ఇష్యూస్ వల్ల వీడియో తీ తీయాల్సి వచ్చింది. వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది అని చెప్పి వీడియో డిలీట్ చేసిన. డిలీట్ చేసే ముందు వీడియోని సేవ్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, స్నో అయితే ఎట్లా పడుతుందో, టెన్ ఇంచెస్ దాకా పడ్డది ఫ్రెండ్స్ స్నో ఈరోజు అయితే చాలా డేంజర్ ఉంది. అసలు బస్సులో వస్తే రావాలనుకున్నా, మీకు మీ ఉపయోగం కోసం నేను బయటకు వచ్చిన ఆ టైంలో ఇంకా వేరే ఏరియాకి పోయి చూపిద్దాం అనుకున్నా, బస్సులో పోతే ఇట్లా చూపిద్దాం అనుకున్నా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో, కానీ కుదరలే. అది చూసిన ఫ్రెండ్స్ అదే క్లీన్ చేస్తుంది స్నో మొత్తాన్ని. ఇంకా ఇంకా ఇట్లా వాటర్ స్ప్రింక్లింగ్ చేసుకుంటా ముందే ఇంకా డోజర్ లెక్క ఇట్లా తోసుకుంటూ పోతుంది. ఇరిగిన అదే ఫ్రెండ్స్, అది అటు సైడ్ అవుతుంది, ఇటు సైడ్ అవుతుంది. మంచు పడ్డ ప్రతిసారి అట్నే క్లీన్ చేసుకుంటూ పోతే పోతే ఫ్రెండ్స్. అది గవర్నమెంట్ వెహికల్స్. మంచు మాత్రం చాలా డేంజర్ పడుతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎంత మంచు పడ్డదో, పొద్దున్న నాలుగింటి నుంచి పడుతుంది. టెంపరేచర్ మాత్రం వేరే లెవెల్లో ఉంది, మైనస్లో ఉంది టెంపరేచర్. టెంపరేచర్ మైనస్లో ఉంది. మంచిగా టెన్ ఇంచెస్ వరకు పడుతుంది. సాయంత్రం నాలుగింటి వరకు నాలుగింటి వరకు ఉందని చెప్పి వాతావరణం శాఖ అయిపోయింది. ఎప్పటి వరకు పడుతుందో తెలియదు. ఇదే మూత అన్న సాయంత్రం వరకు పడుతుందంటే ఇక అసలు క్రేజీ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఒక వీడియో పెట్టినా మంచుతో నాటుకున్నట్టు, సేమ్ అట్నే అవుతుంది సిచ్యువేషన్. ఇంకా దానికి మించి మించినా పోవచ్చు, చెప్పలేము ఏమవుతుంది అన్నది సాయంత్రం తెలుస్తుంది. ఒకవేళ సాయంత్రం వరకు ఇట్నే పడుతుంది, నేను సాయంత్రం ఎట్లుందో చూపిస్తా, లేదంటే ఈ వరకు ఆపేస్తా ఫ్రెండ్స్. అసలు ఎట్లుందంటే ఇప్పుడు నేను లైవ్ లైవ్ రికార్డింగ్ చేస్తున్నా, మా ఫ్రెండ్ ఫోన్ చేసిన, మధ్యలో లైవ్ ఆగింది, మాట్లాడినా ఎట్లా పోతున్నావు బస్సులో వస్తే రావన్నా అయితే నేను పిక్ నేను డ్రాప్ చేస్తున్నాను చెప్పిన. ఫస్ట్ క్యాబ్ బుక్ చేద్దాం అనుకున్నా, క్యాబ్ బుక్ చేద్దామని చూస్తే నలభై డాలర్లు చూపించింది. మీ వీడియో కోసం నలభై డాలర్లు ఏం కాదు, నలభై డాలర్లు పెద్దాంలే అనుకున్నా, కానీ మళ్ళీ అంత అమౌంట్ అవసరం అనిపించింది. మరి అంటే అమౌంట్ అవసరం మనకు అసలు లేవు, మనం ఏం చేస్తలేము. చూసారా ఫ్రెండ్స్ జాకెట్ మీద ఎట్లా పడ్డదో మొత్తం మీకు చూపిస్తున్నా. జాకెట్ మీద పడ్డది మొత్తం, పైన పడ్డది ఎట్లా పడ్డదో చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూసారా. ఇంకా మొత్తం అదే ఇట్లా నేను దులుపుకున్నా, మళ్ళీ వచ్చింది, మళ్ళీ క్లీన్ చేసుకుంటూ పోతుంది, మొత్తం అట్నే క్లీన్ చేస్తుంది. ఇంక అట్లా ఈలోపు అట్లా క్లీన్ చేసుకుని పోతుంది. ఈలోపు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ నేను వస్తలే అను షిఫ్ట్ అయ్యి నేను వస్తలే వస్తున్నా ఉందాను, సరే ఇద్దరం కలిసి పోవాలని చెప్పి కార్లో ఇద్దరం కలిసి స్టార్ట్ అవుతున్నాం. ఇంకా వాళ్ళే వస్తారు, వచ్చాక చూపిస్తారు కార్లో పోతూ ఎట్లుంది అనేది.
ఇప్పుడైతే నేను పోతున్నా ఫ్రెండ్స్ మెల్లగా కార్ దగ్గరికి. మొత్తం జుట్టు మీద పడ్డది మొత్తం. ఎంత కవర్ చేసిన జుట్టు మాత్రం మంచిగా తడవాల్సిందే. కార్ అయితే ఎక్కినాము. చూసారా ఫ్రెండ్స్ గ్లాస్ మీద ఎట్లుందో, ముందర గ్లాస్ మొత్తం మంచి మంచిగా ఉంది. వైపర్స్ వేసి క్లీన్ చేయాల్సి వస్తుంది ఊరికే. మా మా వైపర్స్ వేసి క్లీన్ చేస్తూ ఉన్నా. మేము ఇద్దరం ముచ్చట్లు వేసుకుంటా వేరే విషయాలు మాట్లాడాను, అందుకే వాయిస్ డిస్టర్బెన్స్ ఉందని చెప్పి తీసేసినది. మళ్ళీ అది వాయిస్ మీకు ఇచ్చి వీడియో అప్లోడ్ చేస్తున్నా ఇప్పుడు. వీడియో మాత్రం చాలా మంచిగా ఉంటుంది చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కొంచెం కామెంట్ పెట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కొట్టండి. చూసారా ఫ్రెండ్స్ స్నో అయితే ఇంకా పడుతుంది, చాలా డేంజర్లో పడుతుంది స్నో. మీరు మీరు చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత డేంజర్ పడుతుంది అనేది. టెన్ ఇంచెస్ అంటే మీరు అర్థం చేసుకోవాలి, టెన్ ఇంచెస్ స్నో అంటే ఎంత డేంజర్ అనేది. అసలు ఆ టైంలో అంత స్నోలో వీడియో కోసం నేను బయటకు వచ్చా మీకోసం, కానీ మీరు మాత్రం వీడియో చూస్తున్నారు, లైక్ కొడుతున్నారు, కానీ లైక్ గిన అందరూ కొట్టట్లేదు. ఫిఫ్టీ పర్సెంట్ మంది లైక్ కొడుతున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం టూ పర్సెంట్ వేసుకోవాలి. మీకోసం ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా, ఇంత కష్టపడి అంత మైనస్ టెంపరేచర్లో అంత చలిలా అంత పొద్దున మీకోసం స్నో పడుతుంటే, టెన్ ఇంచెస్ స్నో పడుతుంది, మీకోసం బయటికి వెళ్ళి కష్టపడి వీడియో రికార్డింగ్ చేసి మీకు చూపించాలని చెప్పి నేను అంతా ప్రయత్నించి అంతా చేస్తుంటే మీరు మాత్రం సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంటి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను, లేదంటే లేదు, మీ ఇష్టం ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తా చేయాలని మీ ఇష్టం. చూసారా ఫ్రెండ్స్ సిగ్నల్ కాదు చూసినా ఎట్లా అవుతుంది, మీకు సైడ్కి చూపిస్తా ఎట్లు నేను అనేది, సైడ్కి చూపిస్తా ఎట్లు నేను అనేది. అసలు వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఇంత మంచు ఈసారి వారం ఇదే ఫస్ట్ టైం. చూసారా ఫ్రెండ్స్ సైడ్కి ఎట్లుందో. లాస్ట్ టైం ఇదే టైంకి పడ్డది లాస్ట్ ఇయర్, ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇదే టైంకి మళ్ళీ పడుతుంది. ఇంత డేంజర్ అసలు, ఇంత డేంజర్ అయిన మనుషులు అసలు పోవడం కష్టం. ఇంకా చాలా డేంజర్లో పడుతుంది సిటీస్లలో, న్యూయార్క్ సిటీ అటు సైడ్ అయితే. మేము ఉన్న కానీ టెన్ ఇంచెస్ పడ్డది. మైనస్లో టెంపరేచర్ టెంపరేచర్ ఎంత ఉంది అనేది మీకు తమ్ములో వెళ్తా. ఇప్పుడు వీడియోలో అయితే ఎప్పుడు అది మీరు గెస్ చేయండి, కింద కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరు ఎవరైతే కరెక్ట్ టెంపరేచర్ గెస్ చేస్తారో వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తా.
చూసారా ఫ్రెండ్స్, బిల్డింగ్స్ మీద ఏమైనా అనిపిస్తుంది మీకు స్నో. చూసింది ఆ బిల్డింగ్ మీద ఎట్లుందో మొత్తం అంతే, మొత్తం స్నో స్నో స్నో. ముందు రోడ్డు మీద అయినా స్నో ఉంది, ఇంకా క్లీన్ చేయలే. చూసిన ఫ్రెండ్స్, మీకు వీడియో క్లియర్ అనిపిస్తుంది ఎట్లా పడుతుంది అనేది. చాలా డేంజర్ అంటే చాలా డేంజర్ పడుతుంది స్నో. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెన్ ఇంచెస్ స్నో పడుతుంది. టెన్ ఇంచెస్ స్నోలో మీకోసం వీడియో చేయడానికి బయటకు వచ్చా. వేరే వర్క్ ఏం లేదు, వేరే వర్క్ ఏం లేదు, మీకోసం వీడియో తీద్దామని చెప్పి బయటకు వచ్చా. ఇంత దూరం నడుచుకుంటూ రాలేం కాబట్టి ఆ స్నోలో బస్సులోనో కార్లోనో పోవాలని చెప్పి చూసిన. క్యాబ్ అయితే ఫార్టీ ఎయిట్ డాలర్స్ చూపించింది. బస్సులో ఉన్నాయో లేవో తెలియదు అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నా. ఈలోపు మా మా బ్రో వచ్చింది, పోదాం పాను. మేము స్టార్ట్ అయిన రెండు నిమిషాలకి బస్సు వచ్చింది. కానీ మేము అనుకోలే, ఒక్కొక్కసారి ఉంటే ఒక్కొక్కసారి ఉన్నాయి ఇంత స్నో పడుతున్నప్పుడు. కానీ ఉన్నాయి. ఇక మనం ఎట్లా స్టార్ట్ అయినా అని చెప్పి అట్నే కార్లోనే పోతున్నాం. క్లియర్ రికార్డింగ్ అవుతుంది, ఇంకా మంచి వీడియో వస్తుంది, అవుట్పుట్ వస్తుందని. ఇదైతే మొత్తం ఒకటే ఒకటే క్లిప్ ఫ్రెండ్స్, అది నా live live clip. Voice over ఇద్దాం, వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం నేను అప్లోడ్ చేయడానికి సేవ్ చేసి డిలీట్ చేసిన. ఇప్పుడు దీని అయితే అప్లోడ్ చేయబోతున్నా. ఎట్లుంటుంది ఏంటనేది మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోస్ తెలుసా, మంచులో మా యూఎస్ కష్టాలు అని చెప్పి, మంచులో యూఎస్ కష్ట యూఎస్ వాళ్ళు యూఎస్లో ఉన్న మా కష్టాలని చెప్పి ఇచ్చిన. రెండు మూడు ఇప్పటికి చాలా షార్ట్లు ఇచ్చిన. చూడండి, మూడు మూడు నిమిషాలు ఉంటాయి. వాటి లింకులు కింద ఇవ్వ నేను. డైరెక్ట్ మీరు ఛానల్ పేజ్లో కూడా మీకు షార్ట్ షార్ట్స్లో కూడా అనిపిస్తూ ఉంటాయి, స్టార్టింగ్లో ఉంటాయి. చూడండి, అడిగిన ఛానల్ పేజ్ ఉంటాయి. ఇంతకు నాలో ఒక ఫుల్ వీడియో పెట్టాలి, అది రెడీ ఉంది. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నా. దానికన్నా ముందు ఈ వీడియో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అది ఈరోజు ఆ వీడియోని ఈరోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నా. ఈలోపు టెన్ ఇంచెస్ నో అనేది దీన్ని అప్లోడ్ చేద్దాం, నేను తర్వాత చేద్దాం అని చెప్పి దాన్ని ఆపేసిన. ప్రశ్న అయితే ఈరోజు ఇదే వీడియో వస్తుంది. అదైతే ఇంకా మూడు రోజుల్లోనూ నాలుగు రోజుల్లోనూ వస్తుంది ఆ వీడియో. చూసిన ఫ్రెండ్స్, రోడ్డు మీద ఎట్లా అనిపిస్తుంది, ఆ చెట్ల మీద మొత్తం ఎట్లుంది అనేది చాలా డేంజర్ ఉంటుంది. మీకు సైడ్ కింద కనిపిస్తుంది కావచ్చు, మొత్తం మంచి చెట్లు ఉన్నాయి. మీకు లాస్ట్కి ఒక గ్యాస్ స్టేషన్లో చూపిస్తా. గ్యాస్ కొట్టించుకొని పోయినాం మేము. గ్యాస్ స్టేషన్లో మొత్తం మీకు క్లియర్ అనిపిస్తుంది ఎట్లా అంటే స్నో అయిందా అనేది.
సిగ్నల్ పడతా ఉంటాయి, సిగ్నల్ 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 ఊరికే సిగ్నల్ పడతా ఉంటాయి టైంకి. మనకి కొంచెం లక్ ఉంది కాబట్టి తొందరగా వీడియో రికార్డింగ్ చేయాలని చెప్పి సిగ్నల్స్ సరిగ్గా ఇచ్చినాయి. ఎక్కడ రెడ్ సిగ్నల్ ఎక్కువ వాళ్ళు ఒకటి రెండు చోట్ల పడ్డాయంటే పోతూనే ఉన్నాం పోతూనే ఉన్నాం పోతూనే ఉన్నాం. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉపయోగాలు ఎప్పుడు మా ఇంటి చుట్టుపక్కల ఉపయోగం కాకుండా కొంచెం ముందుకు అట్లా ఉపయోగాలు చెప్పి వేరే ఏరియాకు వచ్చాం. ఇన్నీస్ అని చెప్పి ఇన్నీస్ అని చెప్పి వేరే ఏరియాకు వచ్చాం. మేము ఉండే వేరే ఏరియా, మేము వచ్చింది వేరే ఏరియా. నడుచుకుంటూ పోవాలంటే ముప్పై నిమిషాలు పడుతుంది నార్మల్ అయితే. ఈ మంచులో ఇంకా ఏదంటే ఒక గంట పట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మేమైతే దగ్గరకు వచ్చేసినాం. మేమైతే దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. గ్యాస్ స్టేషన్ చూపిస్తానా, గ్యాస్ స్టేషన్లో పోవాలని చూపిస్తాను మీకు ఎట్లు నేను పద్ధతి అదైతే మీకు క్లియర్ అర్థమవుతుంది. నేను చెప్పిన నిజం అయినా మీకు క్లారిఫై అవుతుంది. ఇది ఊరికే చెప్తుంటే టెన్ ఇంచెస్ నో అని అనుకోవచ్చు చాలామంది, కానీ మీకు న్యూస్లో చూస్తే తెలుస్తుంది నిజంగా పడ్డా లేదా అని. చూసిన ఫ్రెండ్స్ సైడ్కి ఎట్లుందో మొత్తం తెల్ల పాల సముద్రం లెక్క. మంచు పడితే ఇంతే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పడ్డ మంచు కరిగేలోపు మళ్ళీ ఇంకొకసారి పడుతుంది, మళ్ళీ ఇది కరిగేలోపు మళ్ళీ పడుతూనే ఉంటుంది. ఇప్పుడైతే గ్యాస్ స్టేషన్లోకి ఎంట్రీ అవ్వబోతున్నాం. దగ్గరకు వచ్చాం. గ్యాస్ స్టేషన్ ఎంట్రీ అయినాక మీకు చూపిస్తా ఎట్లు నేను అనేది. జస్ట్ మీకు గ్యాస్ కొట్టించుకుని అట్లా క్లియర్గా ఉంటుంది. పార్కింగ్ లాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు క్లియర్గా అనిపిస్తుంది అని చెప్పి చూపిద్దామని చెప్పి గ్యాస్ స్టేషన్లోకి పోతున్నాం. రెండు పనులు జరుగుతాయని చెప్పి ఇంకా వస్తలే ఇంకా వస్తలే అని చూస్తున్నా. గ్యాస్ స్టేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మేము కార్లో పోతున్నాం కానీ టైం పడుతుంది. వచ్చేస్తా వచ్చేస్తాం, మేము ముందు త్వరగానే వచ్చేస్తుంది. ఈ సిగ్నల్ దాటానే వచ్చేస్తుంది. వెయిట్ చేస్తున్నది మంచి ఎట్లా పడ్డది ఏంటన్నది చూడడానికి.
మీకు అర్థం కాకపోవచ్చు పడుతున్నా పడట్లే అని. కొన్ని కొన్ని ఏరియాలలో మీకు క్లియర్, కొన్ని కొన్ని సీన్లలో మీకు క్లియర్ అనిపిస్తుంది మంచు పడుతుందా లేదని. ఈ లైటింగ్ వల్ల, స్ట్రీట్ లైట్స్ వల్ల మీకు క్లియర్ అనిపిస్తలేదు. మంచు మాత్రం ఇంకా పడుతుంది. మధ్యాహ్నం రెండింటి వరకు ఒకటింటి వరకు సేమ్ సిచ్యువేషన్, ఫుల్ పడ్డది మంచు. సాయంత్రానికి తగ్గిపోయింది. ఇప్పుడు పడుతుంది కానీ లైట్గా పడుతుంది. ఇప్పుడు మాకు నైట్ నేను వాస వచ్చే టైంకి ఇంకా పడుతుంది మంచు, కానీ లైట్ టూ టూ పడుతుంది. చాలా డేంజర్ ఉంటుంది పరిస్థితి మాత్రం. చూసారా ఫ్రెండ్స్, వచ్చేసినాం, దగ్గరకు వచ్చేసినాం, గ్యాస్ స్టేషన్లోకి వెళ్ళబోతున్నాం. మీకు చూపించబోతున్నా. గ్యాస్ కొట్టించుకుంటా, మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు వీలైతే చూపిస్తా. స్టార్ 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 మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాక్లెట్ ఇస్తా, లేదంటే గిచ్చుతా. వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టి షేర్ చేయడం మర్చిపోకండి. మీరు చాలా మంచోళ్ళు అనుకుంటున్నా. ఇంకా మేము గ్యాస్ స్టేషన్కి రాలేదు. వచ్చింది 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 ఊరిస్తున్నా. ఆ ఊహలు అయ్యే టైం దగ్గరకు వచ్చింది. ఇప్పుడైతే మనం గ్యాస్ స్టేషన్లోకి వెళ్ళబోతున్నాం. గ్యాస్ స్టేషన్ ఎట్లుంటుంది ఏందనేది చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కొట్టండి ఫ్రెండ్స్. కాఫీ కాఫీ తాగుతారా ఫ్రెండ్స్ మీరు? మంచులో ఇంత మంచులో కాఫీ తాగితే ఇంత కిక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్.